గత నెల 26వ తేదీ కొల్లిపర పోలీస్ స్టేషన్ పరిధిలోని అత్తోట గ్రామంలో ఒంటరిగా నిద్రిస్తున్న వృద్ధురాలిపై మధ్యాహ్న సమయంలో దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న సుమారు 13 లక్షల విలువైన బంగారం దోపిడీ చేసి పరారైన నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 13 లక్షల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. సోమవారం గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వృద్ధురాలిపై దాడి చేసి బంగారం దోచుకెళ్లిన దోపిడీ దొంగల అరెస్టు వివరాలను ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. గత నెల 26వ తేదీ మధ్యాహ్న సమయంలో కొల్లిపర పోలీస్ స్టేషన్ పరిధిలోని అత్తోట గ్రామంలో ఒంటరిగా నివసిస్తున్న 78 సంవత్సరాల వృద్ధ మహిళ బొల్లి ముంత బుల్లెమ్మ నిద్రిస్తూ ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆమెపై దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న సుమారు 13 లక్షల బంగారు ఆభరణాలు దోచుకు వెళ్లారని ఆమె కొడుకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు కేసు నమోదు చేశారు. Tenali rural CI Umesh case దర్యాప్తు చేపట్టి పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా సీసీటీవీ కెమెరాలలో రికార్డైన ఫుటేజ్లో ఒక బైకుపై అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని ఘటనా స్థలంలో లభించిన భౌతిక ఆధారాలు, సాంకేతిక బృందం అందించిన సాంకేతిక ఆధారాలను బట్టి విచారించగా కొంచెపు దుర్గాప్రసాద్, కొత్తపల్లి ఎలీషా ఈ ఇద్దరు వ్యక్తులు కలిసి రాత్రిపూట కట్టేసి ఉన్న గేదెలను, గొర్రెలు, పొట్టేలను, పార్క్ చేసి ఉన్న బైకులను, ఇంటి తలుపులు పగలగొట్టి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను దొంగలించి వాటిని అమ్మగా వచ్చిన డబ్బుని చెడు వ్యసనాలకు ఖర్చు పెడుతూ ఉంటారని విచారణలో తేలిందని, ఈ క్రమంలో వారి పద్ధతి ప్రకారం ఎప్పటిలాగానే అత్తోట గ్రామంలో ఏదో ఒకటి దొంగలిద్దామని వచ్చి ఒంటరిగా ఉన్న బొల్లిముంత బుల్లెమ్మ చూసి కొంచెం సేపు రెక్కి నిర్వహించి చుట్టుపక్కల జనసంచారం లేదని నిర్ధారించుకుని ఒక ఇనుపరాడ్డుతో ఆమె తలపైన బలంగా దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న బంగారపు ఆభరణాలు దొంగలించుకుని పారిపోవడం జరిగిందని విచారణలో తెలిసిందని, వారి వద్ద నుంచి దొంగలించిన బంగారు ఆభరణాలను రికవరీ చేయడం జరిగింది. వారిని తదుపరి చర్యల నిమిత్తం న్యాయస్థానంలో ప్రవేశపెట్టడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఈ కేసును తెనాలి ఎస్డిపిఓబి జనార్దన్ రావు పర్యవేక్షణలో Tenali rural CI R Umesh, Kollipara SIP Koteswararao, Tenali rural SI Anand, ASI Pothuraju, head constable Ramakoteswararao, Ramesh, Muralikrishna, constable Chandrakumar, కూర్మారావుతో కలిసి కేవలం 6 రోజుల్లోనే ఛేదించడంతో వీరికి ఎస్పీ సతీష్ కుమార్ అభినందనలు తెలిపి ప్రశంసాపత్రాలు అందించారు.
కొల్లిపర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 26/8/2025 రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిట్లో ఈ ఆతోటా విలేజ్, కొల్లిపర మండలంలో ఉన్న ఆతోటా విలేజ్లో బుల్లమ్మ 78 సంవత్సరాలు, వాళ్ళు హస్బెండ్ సర్పంచ్గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 15 లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ 13 వేసాం, 16 లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు 160 గ్రామ్స్ గోల్డ్ని, అంటే 20 సావరెన్ గోల్డ్ని కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. అంటే సీసీటీవీ కెమెరా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికన్నా ముఖ్య ఉద్దేశం కూడా సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం. ఇమీడియట్గా మనం DSP Tenali, CI Tenali rural కిందకి ఎస్ఐ కొల్లిపర కోటీశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్తో పాటు ఒక 4 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ 4 టీమ్స్ కూడా వితిన్ మనకు ఒక 2 డేస్లో అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళు అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ వితిన్ 5 డేస్లో మన కేసుని డిటెక్ట్ చేసాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఆల్ 160 గ్రామ్స్ గోల్డ్ని 100% రికవరీ ఒకటి. రెండవది ఏంటంటే వాళ్ళు ఏ గోల్డ్ షాప్లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాపు వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేసాం. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ 21 లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో 16 లక్షలు మనకి గోల్డ్. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దుర్గా ప్రసాద్ తర్వాత ఎలీషా వీళ్ళిద్దరు కూడా పిడుగురాళ్ళ టౌన్కి చెందిన వాళ్ళు. దాదాపు ఒక 3 సంవత్సరంగా మన గుంటూరులో వచ్చి ఉన్నట్టు మనకు సమాచారము. దీంట్లో వీళ్ళపైన ఆల్రెడీ దాదాపు 20 కేసులు వీళ్ళపైన రిజిస్టర్ అయి ఉంది. వీళ్ళు మెయిన్ ఈ మేకలు పశువులుని దొంగతనం చేయడము, సమ్టైమ్స్ ఈ HB by night, house breaking by night దొంగతనం చేయాలని చెప్పేసి ఒక దాదాపు 20 కేసులు పక్కన వీళ్ళ పేరులో ఉంది. కానీ ఇప్పుడు పిడుగురాళ్ళ నుంచి ఇక్కడ వచ్చి ఉండడం అనేది మనకి కొంచెం ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. సో వీళ్ళు బైక్లో వస్తారు. మామూలుగా ఈ మేకలు కానీ లేకపోతే పశువులు కానీ దొంగతనం చేయాలని చెప్పి రెక్కీ చేయడానికి కోసం వచ్చేవాడు ఈ బుల్లమ్మ ఒంటరిగా ఇంట్లో ఉండడము, వాళ్ళు మెడల్లో మన గోల్డ్ చైన్ ఉండడము, తర్వాత ఈ బ్యాంగిల్స్ ఉండడం, ఇదన్నీ చూసేసి ఇమీడియట్గా రెక్కి చేసుకొని తల్ల కొట్టేసి ఇదన్నీ తీసుకొని పారిపోతారు. మనం ఇమీడియట్గా అక్కడ నుంచి మనం ఒక 300-400 మీటర్స్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్లో వీళ్ళని ఐడెంటిఫై చేస్తూ మనం ప్రతి ఒక్క విలేజ్లో కూడా అండ్ వార్డులో ఉన్న వరకు మనం సీసీటీవీ కెమెరాస్ పెడుతున్నాము. దాంట్లో వన్ ఆఫ్ the రిజల్ట్గా ఈ సీసీటీవీ కెమెరా ద్వారా వీళ్ళిద్దరు బైక్ తర్వాత ఇలాగ టవల్ వేసుకోవడం అనేది ఒక ఐడెంటిఫికేషన్ 50% ఐడెంటిఫికేషన్ అయ్యారు. తర్వాత ఇంకొక కెమెరాలో రిమైనింగ్ టవల్ లేకుండా ఉన్నది కూడా మనం ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేస్తూ వాళ్ళు దుర్గా ప్రసాద్, ఎలీషా అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ రికవరీ కూడా చేసాము. దీంట్లో ఎక్కడ వీళ్ళు తాకట్టు పెట్టారో మన ఇక్కడ గుంటూరులోనే ఒక గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టారు. దాంట్లో వాళ్ళని వైఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. దుర్గా ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆవిడని కూడా కేసులో యాడ్ చేశాము. వీళ్ళ రిసీవర్ని పెట్టట్లేదు. రీజన్ ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా ఇచ్చిన దానికి గోల్డ్ ఇదన్నీ పెట్టి సంతకం పెట్టి వాళ్ళు ఫోటో కూడా తీసుకున్నారు, ఇది మనదని చెప్పేసి. ఎందుకంటే దీని ముందు 5-6 టైమ్స్ వీళ్ళు వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడము అన్నీ జరిగింది కాబట్టి ఆ షాప్ ఓనర్ కూడా ఏమి డౌట్స్ ఏం రావట్లేదు. దానికన్నా ప్రూఫ్ అని మనకు సబ్మిట్ చేశారు, వీళ్ళు ఫోటో తీసుకున్నది అన్నీ కూడా. కాబట్టి రిసీవర్ని మేము యాడ్ చేయలేదు.